Welcome to Teja T V news. ఉమ్మడి నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం వంగమర్తి గ్రామంలోని పాఠశాలలో ఉపాధ్యాయుల కృషి అభినందనీయం అంటున్నారు గ్రామస్తులు. ప్రభుత్వ పాఠశాలలో చదువు అంటేనే ఒక చిన్న చూపు అందరికీ. ప్రభుత్వ ఉద్యోగం కావాలి, కానీ ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలి అని అనుకోరు. ఇప్పటి ప్రభుత్వ ఉద్యోగులు ఒకనాడు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులే అన్న సంగతి మర్చిపోతున్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు హయ్యర్ క్వాలిఫికేషన్ తో ఉంటున్నారు. అయినా తల్లిదండ్రులు మాత్రం ప్రైవేటు పాఠశాలకే పంపిస్తుంటారు. కారణం వసతులు ప్రభుత్వ పాఠశాలలో తక్కువగా ఉండటం, ప్రైవేటు పాఠశాలలో ఎక్కువగా ఉండటం. దానికి భిన్నంగా వంగమర్తిలోని ప్రభుత్వ ప్రైమరీ పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులను గ్రామస్తుల అభిప్రాయాన్ని మార్చేలా వసతులు ఉన్నంతలోనే అద్భుతమైన విద్యను అందిస్తూ విద్యార్థుల్ని తమ వైపుకు తిప్పుకుంటున్నారు. ఉన్నది ఒకటే తరగతి గది, అందులోనే ఒకటి నుండి ఐదో తరగతి వరకు అదే గదిలో పాఠాలు చెబుతున్నారు. గేమ్స్ పీరియడ్ లో ఆటల రూమ్ గా, మిడ్ డే మీల్స్ అప్పుడు కిచెన్ గా అన్ని క్లాసులు అదే సింగిల్ క్లాస్ రూమ్ లో ఇద్దరు టీచర్లు బోధిస్తున్న విద్యార్థులకు మాత్రం ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా అద్భుతమైన జ్ఞానాన్ని విద్యార్థులకు అందిస్తున్నారు. బడిబాట కార్యక్రమంలో విద్యార్థులు తల్లిదండ్రులు వేసిన వందలాది ప్రశ్నలకు ఓపిగ్గా సమాధానం చెప్పుకుంటూ మీ పిల్లల భవిష్యత్తు మా బాధ్యత అని భరోసా ఇచ్చి ప్రభుత్వ పాఠశాల వైపు వారి దృష్టిని మరలిస్తున్నారు. ఈ వంగమర్తి ప్రైమరీ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు తల్లిదండ్రులను మెప్పించగలిగారు. ఈ పాఠశాలలో పాఠ్యాంశాలే ప్రధాన బోధన కాకుండా విద్యార్థులకు ఇక్కడ carroms, chess, skipping, running, drawing ఇలాంటివే కాకుండా విద్యార్థిని విద్యార్థుల్లో స్వతహాగా ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు అన్ని రకాలుగా ఈ వంగమర్తి ప్రైమరీ పాఠశాలలో పనిచేసే టీచర్లు ప్రయత్నిస్తూ విద్యార్థుల్లోని సృజనాత్మకతను వారి తల్లిదండ్రులు గుర్తించేలా చదువు చెప్తున్నారంటే ఆశ్చర్యం కాదు. క్రమశిక్షణతో పాటు శారీరక శుభ్రత, పెద్దల పట్ల గౌరవంతో ఎలా మెలగాలో, ఇంట్లో తల్లిదండ్రులకు ఎలాంటి సహాయం విద్యార్థిని విద్యార్థులు అందించాలో ఈ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు బోధిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాలకు వెళ్లి మరీ అక్కడ ఉన్న విద్యార్థుల సంఖ్యను తెలుసుకొని ఆ లిస్టు ఆధారంగా ప్రతి ఇంటికి వెళ్లి తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకే పంపించాలని ప్రభుత్వ పాఠశాల యొక్క ప్రాముఖ్యతను వంగమర్తిలో పనిచేసే ఇద్దరు టీచర్లు తల్లిదండ్రులకు తెలిపారు. ఉచిత పుస్తకాలు, ఉచిత యూనిఫామ్, ఉచితంగా విద్యార్థులకు బలమైన ఆహారాన్ని అందిస్తున్నామని, ప్రతిరోజు విద్యార్థులకు పెట్టే ఆహారం ఈ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే టీచర్ల పర్యవేక్షణలో వండించడమే కాకుండా రుచికరంగా ఉండేలా చూసుకుంటున్నారు.
మిడ్ డే
మీల్స్ రుచికరంగా లేకపోతే ఈ టీచర్లు ఊరుకోరు. విద్యార్థులకు ఇష్టంగా చదువు చెప్పడమే కాకుండా వాళ్ళు ఆత్మస్థైర్యాన్ని, పిల్లల తల్లిదండ్రులకు భరోసాని కల్పిస్తున్నారు. రోజు రోజుకి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల వైపు చూస్తున్న తరుణంలో వారికి వసతులు కల్పించడానికి ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా రెండు తరగతి గదుల్ని నిర్మించి ఇస్తే బాగుంటుందని ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు.
శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. మా వంగమర్తి గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉన్నది. ఈ పాఠశాలలో ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు విద్యాభ్యాసము జరుగుతున్నది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరము మా వంగమర్తి గ్రామస్తులు బడిబాటలో పాల్గొని తల్లిదండ్రులను గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాలని ప్రోత్సహించగా ఇప్పుడు చాలామంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరినారు. అయితే వీరు చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. అదనంగా ఒక రెండు గదులు మరియు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుని నియమించాలని జిల్లా అధికారులను, ప్రభుత్వాన్ని మా గ్రామం తరపు నుండి మరియు మా నుండి కోరుచున్నాము. మా గ్రామంలో ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి వరకు పిల్లలు ఒకే గదిలో ఉండి చదువుకోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉపాధ్యాయులు విద్యాభ్యాసాన్ని బాగా బోధించినప్పటికీ ఒకే గదిలో ఉండి చదువుకోవడం ద్వారా నానా కష్టాలు పడుతున్నారు. కావున జిల్లా విద్యా యంత్రాంగము వెంటనే స్పందించి మా గ్రామానికి రెండు అద అదనపు గదులను మరియు మరియు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని నియమించాలని మేము మా గ్రామం నుండి మా నుండి వేడుకొనుచున్నాము.
నా పేరు ఎస్ సైదులు, ఎంపీపీఎస్ వంగమర్తి, శాలగౌరారం మండలం, నల్గొండ డిస్టిక్లో హెచ్ఎంగా పనిచేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం జూన్ ఆరు నుంచి పంతొమ్మిది వరకు బడిబాట కార్యక్రమం నిర్వహించాం. బడిబాట కార్యక్రమం భాగంగా ఫస్ట్ గ్రామసభ ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత అంగన్వాడీ స్కూల్స్కి వెళ్ళి వాళ్ళ దగ్గర ఫైవ్ ప్లస్ స్టూడెంట్స్ యొక్క స్ట్రెంత్ లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ ఇంటికి పోయాం, కలిసాం. దాని ద్వారా ఒక సిక్స్ మెంబర్స్ అట్లా అంగన్వాడీ స్కూల్కి వచ్చారు. తర్వాతకి ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్దల ద్వారా బడి పిల్లల్ని గుర్తించి ఎక్కడెక్కడ ఫైవ్ ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారో ఫైవ్ ప్లస్ స్టూడెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పేరెంట్స్ని కన్విన్స్ చేసి మా యొక్క స్కూల్లో నడుస్తున్నటువంటి గవర్నమెంట్ ఇస్తున్న సౌకర్యాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి మా స్కూల్కి రప్పించుకున్నాం. అట్లా డోర్ టు డోర్ సర్వే చేసి చాలామంది పేరెంట్స్ని కలిసి చేశాము. అయితే మన పాఠశాలలో ఉచిత పుస్తకాలు, ఉచిత దుస్తులు, అదేవిధంగా మధ్యాహ్న భోజనం, వారానికి మూడు గుడ్లు, నెక్స్ట్ వారానికి మూడు సార్లు జ రాగి జావా ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి పేరెంట్స్ని చెప్పాం. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం బోధన జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్లో కంటే కూడా మన స్కూల్లో బోధన బాగుంది. నెక్స్ట్ ఎఫ్ఎల్ఎన్ ఒకటి ప్రత్యేక కార్యక్రమం వస్తుంది మన పాఠశాలలో. ఆ విషయం మీద కూడా స్టూడెంట్ స్టూడెంట్స్ ఎట్లా చెప్తున్నాం అనేది పేరెంట్స్ అవగాహన కల్పించడం జరిగింది.
దాని ద్వారా పేరెంట్స్ కూడా చాలామంది ఇష్టంతోనే పంపిస్తున్నారు ఏం చెప్పడం ద్వారా. దాని ద్వారా లాస్ట్ ఇయర్ ఉన్నప్పుడు స్ట్రెంత్ మాకు ఫార్టీ ఉండే, దాంట్లో ఫిఫ్త్ క్లాస్ వెళ్ళిపోవడం కానీ, గురుకుల పాఠశాల సీట్ రావడం కానీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ బయటకు వెళ్ళిపోయారు. ట్వంటీ ఫైవ్కి అయింది. ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్కి స్ట్రెంత్ చేరుకుంది. అంటే థర్టీ మెంబర్స్ మన స్కూల్కి కొత్తగా రావడం జరిగింది. ఈ విధంగా మేము చాలా కష్టపడి ప్రతి ఇల్లు తిరిగి పేరెంట్స్ ఒప్పించి మన యొక్క గవర్నమెంట్ స్కూల్ యొక్క గొప్పతనాన్ని ప్రైవేట్ స్కూల్ కంటే కూడా మేము బాగా చెప్తాం, చేయగలుగుతాం, మీ పిల్లల యొక్క భవిష్యత్తు మా మీద ఉంచండి, నమ్మకం పెట్టండి అని చెప్పడం ద్వారా వాళ్ళందరూ కూడా పంపిస్తున్నారు పిల్లల్ని. స్ట్రెంత్ బాగానే పెరిగింది. కాకపోతే ఒకటే రూమ్ ఉండడం వల్ల ఒక రూమ్లో ఫైవ్ క్లాసెస్ చెప్పడం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అయినా పర్లేదు, మేము దాన్ని చేస్తూనే ఉన్నాం. కాకపోతే గవర్నమెంట్ కొంచెం దృష్టి పెట్టి మాకు ఇంకో బిల్డింగు, ఇంకో టీచర్ని ఇవ్వగలిగితే ఇంకా పిల్లలు ఇంకా వచ్చే అవకాశం ఉంది, ఇంకా పెరుగుతారు కూడా, అరవై డెబ్బై వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ జర దృష్టి పెట్టి మాకు ఒక రూము, ఒక టీచర్ ఇవ్వగలిగితే చాలు. ఇంకా మా మా శాయశక్తులు కష్టపడి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఇంకా పిల్లల్ని ఇంకా పెంచడానికి ట్రై చేస్తాం అని భావిస్తున్నాం. పిల్లల పేరెంట్స్ కూడా ఒక రూమ్ ఉంది, ఒక రూమ్లో ఎంతమంది ఎట్లా సార్ అని అడుగుతున్నారు. అయితే గవర్నమెంట్ ద్వారా ఒక రూమ్ వచ్చే ఏర్పాటు చేస్తాం అనేసి చెప్తున్నాం. సరే, అది ఊరి సహకార ఊరి గ్రామ పెద్దల సహకారం కానీ రాజకీయ నాయకుల సహకారంతో దాన్ని ముందు తీసుకెళ్ళి ఒక రూము ఇప్పించి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని మేము చెప్పాము. వాళ్ళు కూడా సరే మా ప్రయత్నం మేము చేస్తాం అనేసి కొంతమంది పెద్దలు మాటిచ్చారు. ఆ విధంగా ముందుకెళ్తున్నాం. ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, గవర్నమెంట్ ఇట్లా కొద్దిగా ఆలోచన చేసి మా స్కూల్ని దృష్టి పెట్టి ఒక బిల్డింగ్ వచ్చేలాగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది సార్ అని కోరుకుంటున్నాం. స్ట్రెంత్ రావడం చాలా మంచి విషయం. అదేవిధంగా ఆల్మోస్ట్ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం బాగానే స్ట్రెంత్ పెరుగుతుంది అనుకుంటున్నాం. చాలామంది కలిసినటువంటి తోటి ఉపాధ్యాయులు చెప్పారు కూడా. అంటే కొంత కొంత గవర్నమెంట్ స్కూల్స్ మీద వాళ్ళకి నమ్మకం కలుగుతుందని నా అభిప్రాయం, కలుగుతుంది కూడా. Thank you.